In even more, more ways. Introducing managing monitors. The user have the same cap capabilities as standard monitors. Additions, they are manage blocked words and change the mode.
Start అయిందా? హాయ్ హాయ్ అండి, good evening, welcome to my live. So ఈరోజు లైవ్ వచ్చేసి అయితే మా షాప్లో ప్రింటింగ్ ప్రెస్లో అండి. సో మేమైతే ఎలక్షన్స్ సంబంధ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, సర్పంచ్ ఎలక్షన్లు, వాటికి సంబంధించి స్టిక్కర్స్, టూర్ పోస్టర్స్, నమూనా బ్యాలెట్స్, బ్యాడ్జీలు, టవల్స్, జెండాలు ఇవైతే కొంచెం బిజీగానే అయితే ఉన్నామని చెప్తున్నా. సో మీరందరూ ఏం చేస్తున్నారు? డిన్నర్ కంప్లీట్ అయిందా? ఇక మేమైతే డిన్నర్ చేయలేదు, ఈరోజు లైవ్లోనే డిన్నర్ చేద్దామని అనుకుంటున్నాం. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే లైక్ చేయండి, అలాగే స్క్రీన్ పై డబుల్ టచ్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తగా చూసే ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది నాకు హాయ్ అండి, good evening, welcome to my live. So ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత, ఒక వన్ మంత్ అయితే అవుతుంది. సో నేను లైవ్లో అటెండ్ అవ్వక. మీరేం చేస్తున్నారు? కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు, చాట్ చేయండి. అండ్ అలాగే స్క్రీన్ పైన డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. వింటర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ లైక్ thank you అండి, thank you so much. హైడ్లో ఉండొద్దండి, ప్లీజ్ చాట్ చేయండి. హాయ్ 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 అండి, good evening. So dinner complete అయిందా సార్? ఎలా ఉన్నారు? హాయ్ హాయ్ అండి, welcome to my live. చాలా రోజుల తర్వాత నేనైతే లైవ్ పెట్టాను. సో మీరందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? హాయ్ అండి, హాయ్ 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 అక్క, హాయ్. హర హర మహాదేవ్ శంభో శంకర. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా?
Nothing.
ఏంటి మా ప్రింటింగ్ ప్రెస్? అవునండి, ప్రింటింగ్ ప్రెస్సే మాది.
ఏం పేరు మీది? My name is Saritha అండి. సో అందరైతే ఫస్ట్ స్క్రీన్ పైన డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. అండ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సెకండ్ లైక్ thank you అండి, thank you so much. ఇంకా ఎలక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది, వర్క్లో కొంచెం బిజీ, కొంచెం హెల్త్ ఇష్యూ. సో దానివల్ల నేనైతే ఒక వన్ మంత్ అయితే లైవ్ అనేది చేయలేదు. సో మీరందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, thank you so much. ఇంకా త్వరలో అయితే నేను ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను మన ఛానల్లో. Saritha good your self employ, thank you అండి, thank you so much. ఇంకో ఉంది, అర్థం కాలేదండి. థర్డ్ లైక్ thank you అండి. ఏంటి అది? ఎక్కడి నుండి లైవా? Saritha good your self employ, thank you అండి, thank you so much. God bless you Saritha, thank you అండి. స్పెల్లింగ్ మిస్టేక్, ఓకే ఓకే అండి, అర్థం కాలేదు అందుకే. హైట్లో ఉండొద్దు, చాటింగ్ చేయండి. అండ్ అలాగే స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలక్షన్లు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, గ్రామ పంచాయతీ ఎన్నికలు. సో మీ సైడ్ అవుతున్నాయా లేదా కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, చాట్ చేయండి. Okay, fourth like thank you. హైడ్లో ఉండొద్దు ఎవరైనా సరే, ప్లీజ్ చాట్ చేయండి. మీరు Telangana Saritha? Yes, I'm Telangana. భక్తి గానా నేనా? అమ్మో అర్థం కాలేదండి ఈశ్వర్ గారు, మీరు ఏమంటున్నారో నాకు అర్థం అవ్వట్లేదు అది. బాగా నాకు అర్థం కావట్లేదు, మీరు ఒకసారి మళ్ళీ చాట్ చేయండి, మెసేజ్ చేయండి. ఎలక్షన్లు ఎలా ఉన్నాయి మీ సైడు? సో మాకైతే కొంచెం వర్క్ అయితే స్టార్ట్ అయింది, ప్రింటింగ్ ప్రెస్ కదా. గుడ్ ఈవినింగ్ ధనంజయ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి, welcome to my live. Hi అండి. ఈశ్వర్ హైడ్లోకి వెళ్ళిపో ఈశ్వర్ నువ్వు. మీరు మ్యారీడ్ అన్మ్యారీడ్ సరిత? మ్యారీడ్ అండి. ఈశ్వర్ హైడ్లో ఈశ్వర్ బావా.
హైడ్లో ఉండొద్దు, చాట్ చేయండి. సో ఎలక్షన్ మెటీరియల్ అయితే వచ్చేసింది. మేమైతే ప్రింటింగ్ చేసినాం. రెడీ టు డెస్పాచ్లు అయితే ఉన్నాయి ఇవి. సో మీ సైడ్ కూడా ఇవే వచ్చాయండి. గుడ్ ఈవినింగ్ అండి. Good evening, welcome to my live అండి. Thank you so much. హైడ్లో ఉండొద్దు, చాట్ చేయండి ఫ్రెండ్స్. డిన్నర్ ఏం ప్రిపరేషన్ చేశారు? డిన్నర్ ప్రిపరేషన్ అయితే టమాటా చట్నీ, రైసు, పచ్చి పులుసు, పెరుగు, అంతే. మీరు తిన్నారండి? హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, చాట్ చేయండి. అండ్ అలాగే స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. మా డిన్నర్ అయితే ఇంకా అవ్వలేదు, చేయాలి ఇక nine thirty, after nine thirty. Dinner ten o'clock తింటా మేడం. Okay okay. ఇంకా ఎలక్షన్స్ అవుతున్నాయా సార్ మీ సైడు? సర్పంచ్ ఎలక్షన్లు అవుతున్నాయి కదా. లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. హైడ్లో ఎవరు ఉండొద్దు. ఏపీనా? Okay okay. ఏపీలో ఎప్పుడు కాదా సర్పంచ్ ఎలక్షన్స్? అయిపోయినాయా? నెక్స్ట్ ఇయరా? జనవరిలోనా? జనవరిలోనా సార్ మీ సైడు? టైమా? లైవ్ టైమా? Eight minutes, eight minutes
ఎయిటీనా?
time ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది.
పెట్టి ఎంతసేపు అవుతుందంటే ఎయిట్ మినిట్స్ అండి.
ఎయిట్ మినిట్స్ అయింది.
తక్కువ.
సార్కి తిన్నావా అక్క? తినలేదమ్మా, ఇంకా తినాలి ఇప్పుడు. సార్కి good evening. Okay okay, thank you అండి. గుడ్ ఈవినింగ్ సార్ తరపున కూడా నేనే చెప్తాను. సో లైవ్ కొత్తగా వచ్చిన వాళ్ళందరూ అయితే స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి అమ్మా, లైక్ వస్తుంది. గుడ్, thank you అండి, thank you. నేను వెజ్ తింటారా నాన్ వెజ్ తింటారా మేడం మీరు? తింటామండి, నాన్ వెజ్ తింటాం. మీరు తినరా?
తింటాం మేడం, మేము తింటాం. చలి స్టార్ట్ అయిపోయింది. ఫోన్ చేయి మళ్ళీ ఒకసారి. వెయిటింగ్ చేస్తున్నావు అని చెప్పు, తిన్నాను.
ఇప్పుడు వచ్చి
ఇప్పుడు డిన్నర్ చపాతి కర్డ్ రైస్ తినాలి. ఓకే ఓకే, చపాతీలోకి పెరుగు బాగుంటుందా sir? Aloo curry. Okay okay. So thirteen members అయితే ఉన్నారు ఫ్రెండ్స్. లైక్ చేయండి, జస్ట్ స్క్రీన్ పైన డబుల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. అండ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొకటి, మనకి ఎలక్షన్ సంబంధించిన ఎలాంటి మెటీరియల్ అయినా మన ఛానల్లో మన ప్రెస్లో అయితే దొరుకుతుంది. మీరు ఎవరైనా రావచ్చు, మీకు కావాలి అంటే ఎమ్మటే మన షాప్కి విజిట్ చేయండి, ఓకేనా? ఎలాంటి మెటీరియల్ అయినా మన సబ్స్క్రైబర్స్ అండ్ దగ్గర నుంచి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వచ్చేయండి, ఓకేనా? శ్రీ లక్ష్మీ నరసింహ ప్రింటర్స్. సో ఏం కావాలన్నా మీరైతే మన దగ్గర దొరుకుతాయి. అవును, మేమేం మిస్ చేయం సార్, ఖచ్చితంగా చేస్తాం అవి. ఫిఫ్త్ లైక్ thank you అండి, thank you so much. So ఎలక్షన్కి సంబంధించి ఎలాంటి మెటీరియల్స్ మీకు కావాలన్నా మన సబ్స్క్రైబర్స్ ఇంకా మనకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మన షాప్కి రావచ్చు. షాప్లో మన దగ్గర అన్నీ ఉంటాయి. నమూనా బ్యాలెట్స్, బ్యాడ్జీల్స్, టవల్స్, జెండాలు, స్టిక్కర్స్, అండ్ ఏ టు జెడ్ అయితే మన దగ్గర ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు, ప్రింటింగ్ ప్రెస్ చాలా హార్డ్ వర్క్ కదా మేడం. Yes, risk. So ఎవరైనా కావాలనుకుంటే తప్పకుండా షాప్ అయితే విజిట్ అవ్వండి. వెళ్దామా? ట్వెల్వ్ మినిట్స్ అయింది.
ఫిఫ్టీన్ మినిట్స్ వస్తే వచ్చి
హైడ్లో ఉండొద్దండి, చార్జ్ చేయండి.
పొద్దున లేచి ఏం చేయాలి నేను? పొద్దున లేచి అలా పెట్టేసి పెట్టి అంట్లో నోట్లో పెట్టి ఎవరు మాడకుండా అది పని చేస్తాను.
ఎలా
మార్నింగ్
అర్థం కాలే.
మార్నింగ్ చేస్తాడు అప్పుడు చేసి పెట్టేసుకుంటారు. పిల్లలు కూడా పెట్టి వంట చేసుకుంటారు, మాడుకుని పెట్టేసి.
ఏ ఊరు మేడం? మాది మోత్కూరు అండి, యాదాద్రి భువనగిరి డిస్టిక్ మోత్కూరు. ఓకేనా? స్టిక్కర్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. సో మన దగ్గర ఉన్న మల్టీ కలర్ మిషన్లో అయితే ఇలా అయితే స్టిక్కర్ అయితే రెడీ చేసి ఇస్తాం మేము. సో మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే ఎమ్మటి విజిట్ చేయండి. Shri Lakshmi Narasimha printing press, Mothkur, old bus stand, near old bus stand. ఓకేనా? మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసి కూడా రావచ్చు. Okay madam, thank you, thank you so much. ఎవరైనా సరే ఇలా ఇంకా బ్యాలెట్ పేపర్సు, బ్యాడ్జీలు, ప్రతి ఒక్క ఐటెం అయితే మన దగ్గర ఉంటుంది. అందరైతే తప్పకుండా షాప్ విజిట్ చేయండి. మా ఊట్లో మేమేం కాంపిటీషన్ కాదండి, మేమేం క్యాండిడేట్ కాదు, మేము వర్క్ చేస్తాం, ప్రింటింగ్ ప్రెస్ మాది. కాలేదు ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్. బయలోనే బయలోనే బలి పలికే బయలోనే బలి పలికే.
ఓకేనండి. సో మళ్ళీ రేపైతే లైవ్ చేశాను. ఇప్పటికైతే ఇక్కడ నేను చాలా టైర్డ్ అయిపోయాను, వర్క్ అయితే హెవీ అయిపోయింది. జస్ట్ మన వాళ్ళతోటి వన్ మంత్ అవుతుంది కదా మాట్లాడకని చెప్పేసి లైవ్లోకి వచ్చాను. రేపు మళ్ళీ ఇదే టైంకి లైవ్ అయితే కండక్ట్ చేద్దాం, మీరు అందరూ తప్పకుండా వచ్చేసేయండి. ఓకేనా? See you, bye bye, good night all of you.